ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలకు పెట్టింది పేరైన పూర్ణిమ ప్రింట్స్ వారు 10, 11 మరియు 12, 13 తేదీలలో గ్రాండ్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. ఈ గ్రాండ్ ఎగ్జిబిషన్లో వివాహాది శుభకార్యాలకు కావాల్సిన కంచిపట్టు చీరల నుంచి బెనారస్ పట్టు చీరల వరకు, అలాగే గద్వాల్, నారాయణపేట్, చందేరి, ప్యూర్ జరీకోటా చీరలు కూడా ప్రదర్శించబడతాయి. అంతేకాదు, లేటెస్ట్ వెరైటీ ఫ్యాన్సీ చీరలతో పాటు వర్క్ శారీస్, ప్యూర్ టస్సర్ శారీస్ కూడా ఈ ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంటాయి. ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. వెన్యూ మార్చి 10, 11 తేదీలలో హోటల్ అశోక, హనుమకొండ. మార్చి 12 మరియు 13 తేదీలలో hotel grand Gayatri, Wyra road, Khammam. మిగిలిన వివరాల కోసం పూర్ణిమ ప్రింట్స్ వారి యూట్యూబ్ ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. చుట్టూ ఉన్నదంతా చూస్తుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి, నేను పార్లర్కి వచ్చాను. పార్లర్కి వెళ్ళింది కూడా షూట్ చేసి చూపించాలా అని మాత్రం మీరు అనుకోకండి. ఎందుకనంటే బ్యూటీ పార్లర్ అనేది అది ఒక రకంగా చెప్పాలంటే మన హెల్త్కి సంబంధించి అని నేను అంటాను. నేను ఎప్పుడూ కూడా మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన స్కిన్ బాగుండాలి, మన హెయిర్ బాగుండాలి, నెయిల్స్ బాగుండాలి, అన్నీ బాగుండాలి. వాటి మీద ఎప్పుడైతే మనం ఇంట్రెస్ట్ చూపిస్తామో ఆటోమేటిక్గా మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఏం జయ, మీ అందరికీ జయకి ఒకసారి పరిచయం చేశాను.
యెస్.
నేను తిరుపతిలో సగం జుట్టు పైన నేను టెంపుల్లో ఇచ్చేసినప్పుడు అక్కడ స్వామివారికి ఎలా అంటే పాపం నాకు అప్పుడు మంచి స్టైల్గా చేసింది. ఇప్పుడు కాదు కానీ మామూలుగా మా మీడియా రంగంలో మేము మీడియాలో పనిచేసినప్పుడు ఏంటంటే అందరికీ మొత్తం ఆల్మోస్ట్ యాంకర్స్కి అందరికీ కూడా తనే హెయిర్ స్టైలిస్ట్. నాకు అప్పుడు నా జుట్టు మీద చేసిన ప్రయోగాలు ఇంక వీళ్ళ భార్యాభర్త ఇంకెవరి మీద చేసి ఉండరు.
<laughs>
సో తర్వాత ఇప్పుడు ఏజ్ వచ్చింది కదండి, ఇంక జాగ్రత్తగా పోనీలోకి వచ్చేసాను. కానీ ఏంటంటే ఆ కేర్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి కొంచెం హెల్దీ ఫీల్ వస్తుంది, మనం మంచిగా అన్నీ చేసుకుంటూ ఉంటే.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
సాధారణంగా పెడిక్యూర్ మ్యానిక్యూర్ అనగానే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే జయ, ఖర్చు ఎక్కువ ఎందుకు అంటారు.
యాహ్!
కానీ నేనైతే ఏమని చెప్తానంటే ఆ గోల్డ్ ఎప్పుడైతే అనారోగ్యంగా ఉంటాయో మనం రోగాల పాలు అయినట్టే లెక్క.
కానీ 100% అదొక్కటని కాదు. మనకి రిలాక్సేషన్ చాలా ఇంపార్టెంట్. ఏదో అవసరమా అనుకోవడానికి వీల్లేదది. పెడిక్యూర్ అనేది main relaxation, massage, blood circulation, ఓ అంటే ఒకలాంటి మంచి మైండ్ సెట్. చాలా బ్యూటిఫుల్‌గా రిలాక్స్‌డ్‌గా ఉంటది. Pedicure, manicure. ఇప్పుడు చూడండి, వచ్చేవాళ్ళు కొంచెం డల్‌గానే వస్తారు.
అవును,
వన్స్ హెయిర్ కట్ అయిందనుకోండి, ఒక ఒక న్యూ గ్లో వచ్చేసి అసలు మనం చాలా మారిపోతాం.
కొత్త గ్లో ఉంటుంది. అవును.
సో అది చాలా బూస్ట్ అవుతుంది మనకి నిజంగా చెప్పాలంటే.
అది.
వచ్చినప్పుడు డల్గానే ఉంటారు, వెళ్ళేటప్పుడు మాత్రం చాలా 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 హ్యాపీగా వెళ్తారు నా దగ్గర స్పెషల్లీ.
<laughs> నేను కూడా.
సో మీరు కూడా అంతే, ఎప్పుడైనా వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా జయా నా హెయిర్ కట్ అంతా అయిపోయింది, షేప్ అవుట్ అయిపోయింది అంటారు.
<laughs> అవును.
వెళ్ళేటప్పుడు చూడాలి మీరు ఎంత హ్యాపీగా వెళ్తారంటే, అంటే మీరు వెళ్ళడం కూడా మాకు చాలా సంతోషం.
అవును.
ఎందుకంటే మేము అది కోరుకొనే మీకు చేస్తాం, మిమ్మల్ని హ్యాపీ చేయడం కోసమే మేమున్నాం కాబట్టి.
అవును. అవునవును. అవును.
ఇప్పుడైతే మీకు కొంచెం చిన్నగా ట్రిమ్ చేసి, చిన్నగా స్టైల్గా ఒక హెయిర్ కట్ చేసి, ఎందుకంటే మీరు ఇప్పుడు పబ్లిక్ పర్సన్ అయిపోయారు.
<laughs> అంటే నాకు ఎప్పుడు కూడానండి, ఇవాళ కాదు.
<laughs> మీరు బాగా కనిపించాలి యాక్చువల్గా నిజంగా.
Thank you so much నీ అభిమానానికి.
<laughs>
15 ఇయర్స్‌గా నాకు హెయిర్ మొత్తం అంతా కూడా నేను ఏ కలర్ వాడాలి, అలాగే ఏ షాంపూ రెగ్యులర్, నాకు వాళ్ళ హస్బెండ్ ప్రకాష్ తన హెయిర్ కట్ చేసేవారు. ఆ సజెషన్స్ ఇచ్చారు. అవి ఇప్పటికీ కూడా నేను రెగ్యులర్ ఫాలో అవుతానండి.
ఎస్ ఎస్.
ఇప్పటికీ నా హెయిర్ థిక్‌నెస్ పోలేదు. నాకే ఇంకా ఈ థిక్‌నెస్ నేను భరించలేక.
ఇప్పటికీ ఒక్కొక్కసారి నాకు జలస్ అవుతుంటుంది, ఇన్ని ఇయర్స్ అవుతుంది, 15 ఇయర్స్ నుంచి ఎలా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారో, ప్రజెంట్ కూడా మీకు అంతే థిక్నెస్, అది ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు ఇంకా.
ఆ! అవును. అంతే అలాగే ఉంది. అది ఏంటంటే తను ప్రకాష్ చెప్పింది ఏంటంటే మనం కలర్ విషయానికొచ్చేటప్పటికి ఆ!
యాహ్! మేబీ ప్రోడక్ట్ అంటే జనరల్‌గా మేము అందుకే సజెషన్ చేస్తాం. మార్కెట్‌లో ఏది కనిపిస్తే అది తీసుకోకండి. హెయిర్ టెక్స్చర్ చూడాలి, దాని క్వాలిటీ చూడాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి హెయిర్ ఫాల్ అనేది దేనివల్ల అవుతుంది, ఏ షాంపూ వాడితే బెటర్‌గా ఉంటుంది, మేము చెక్ చేసి మేము సజెషన్ చేస్తాం కాబట్టి వాళ్ళు ఇక్కడికి వచ్చి సజెషన్ తీసుకొని పర్చేస్ చేస్తే బాగుంటుందని మేము అనుకొని చెప్తాం.
హ్మ్.
సో మీరు ఫాలో అయ్యారు కాబట్టి then మీ హెయిర్ ఇప్పటికీ ఇన్ని ఇయర్స్ అయినా కూడా షాంపూ చేంజ్ చేయకుండా మీరు వాడుతున్నారంటే సీరియస్‌గా.
అంతే. హెయిర్ బావుంది. అదే వాడుతున్నా. అంటే ఆ కంపెనీకి ఫ్రీ ప్రమోషన్ అయిపోద్ది కాబట్టి నేను చేయనండి. <chuckles> హెయిర్ కలర్ అదే బ్రాండ్.
<laughs>
కండిషనర్ నాకు పెట్టమని చెప్పేవారు. Conditioner plus Shampoo.
Shampoo.
ఈ 3 ఇప్పటికీ అవేనండి. మీరు నమ్మరు. నేను ఒక 12 Years నుంచి నేను అదే షాంపూ, అదే బ్రాండ్ వాడుతూ వచ్చా.
Same brand shampoo. <laughs> కలర్ ట్యూబ్ కానివ్వండి, డెవలపర్ కానివ్వండి, షాంపూ, కండిషనర్ కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి మీ హెయిర్ ఈరోజు ఇలా ఉంది.
ఓన్లీ వీళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ చెప్పిన సజెషన్ అంతే. అంతే. అవునవును. హెయిర్ పాడవలేదండి. ఎక్కడా ఊడలేదు అంతే. సో, ఇప్పుడేంటంటే నేను లైట్‌గా ట్రిమ్ చేసుకుంటున్నాను.
హ్మ్.
అది సరదాగా తన వర్క్ చూపించాలని.
అంతే.
నేనేదో చూపించాలని కాదు.
అంతే. కరెక్ట్.
మీకు నన్ను కంటే కూడా తన వర్క్ చూపిస్తాను.
<laughs> యాక్చువల్‌గా నిజం చెప్పాలంటే ఇప్పుడు నేను పిలిపించాను మీ హెయిర్ నేను స్క్రీన్‌లో చూసి, లేదు మా ఇలా ఉండకూడదు మా నాగశ్రీ గారు.
హ్మ్. అవును. <laughs> కొంచెం చేంజ్ చేద్దాం.
సో, కొంచెం డిఫరెంట్‌గా చేయాలి. కొంచెం చేంజ్. అసలు ఇవాళ చూస్తారుగా. అంటే మరీ అంత మోడర్న్‌గా అయితే ఏం చెయ్యను.
కాకుండా కాకుండా.
మీకు సెట్ అయ్యేటట్టే చేస్తాను.
<laughs> నా ఏజ్‌కి తగ్గట్టే చేస్తానంటుందండి.
మీరేం వరీ అవ్వద్దు.
సో, నేను నా హెయిర్ స్టైల్ కంటే కూడా జయలో చాలా స్పెషల్ క్వాలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు పెళ్ళిళ్ళ మేకప్‌లో ఎక్స్‌పర్ట్ తను.
యాహ్! కొంచెం ఇప్పుడు బిజీ అయ్యాను యాక్చువల్‌గా.
అలాగే అదే.
కొంచెం ఈ వెడ్డింగ్ సీజన్ కదా!
అవును.
సో, మేకప్స్ తోటి అవి.
అవి అలాగే సెలబ్రిటీస్ చాలా మందికి కూడా తను చేయటము.
హుహు.
ఎవరికైనా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా! ఆ మేకోవర్‌కి మీకు ఉపయోగపడుతుందని నేను జయని పరిచయం చేయడం జరుగుతుంది. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. చివరి వరకు చూసేయండి.
<chuckles>
మరి నా హెయిర్ ట్రిమ్మింగ్ చూస్తూ జయలో ఏంటేంటి స్పెషల్స్ ఉన్నాయో అన్నీ కూడా అడిగి తెలుసుకుందాం.
జయ ఏంటంటేనంటే నాకు 15 ఇయర్స్ నుంచి పరిచయము. నేను వెడ్డింగ్ మేకప్స్లో స్పెషల్. ఇప్పుడంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి నాకు సడన్గా వచ్చి ఐడియా నేను షూట్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకనంటే చాలా పెళ్ళిళ్ళు ఉంటాయి కాబట్టి చాలామంది ఒక మంచి బ్యూటిషియన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, హెయిర్ స్టైలిస్ట్ అది కావాలని. అటువంటి వారికి హెల్ప్ అవుతుందని నేను జైకి సంబంధించిన షూట్ సడన్గా, లేకపోతే నా హెయిర్ కట్ చూపించాల్సిన అవసరం లేదనుకోండి. అయితే ఏంటంటే వాళ్ళ ట్రీట్మెంట్ అంతా కూడా బాగుంటుంది. నువ్వేంటి స్పెషల్ వెడ్డింగ్ అంటే ఎలా ఉంటుంది, ఎలా అంటే మొత్తం ప్యాకేజ్ ఉంటుంది కదా, అదొకసారి చెప్తావా జయ?
యాహ్! ఇప్పుడు యాక్చువల్‌గా వెడ్డింగ్ సీజన్ కాబట్టి చాలామంది మా దగ్గర బ్రైడ్స్ వస్తున్నారు. వాళ్ళకి ప్రీ బ్రైడల్ సర్వీస్ చేస్తాం. అంటే పెళ్ళికి ముందు సర్వీసెస్, ఈ ఫేషియల్స్ కానివ్వండి, పెడిక్యూర్, మెనిక్యూర్, వాక్సింగ్, ఈ threading, bleaching, hair spa, hair cut ఇలాంటిది ఒక ప్యాకేజ్ ఉంటుంది. ప్రీ బ్రైడల్ సెపరేట్ ఉంటుంది. మళ్ళీ బ్రైడల్ మేకప్ సెపరేట్ ఉంటాయి.
ఓకే.
బ్రైడల్ మేకప్ అంటే మనకి ఇప్పుడు అవుట్‌డోర్ ఎళ్ళాల్సొస్తుంది. సో, అది వేరే ఉంటుంది. దాంట్లో makeup, sari drape, hair do and అది సెపరేట్ ఉంటుందన్నమాట. సో, అన్ని ఫెసిలిటీస్ మన దగ్గర అవైలబిలిటీ ఉంది కాబట్టి సో, ఇప్పుడు బ్రైడ్స్ సీజన్ కాబట్టి కొంచెం బిజీ బిజీగా కూడా ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు వన్స్ ఒక పెళ్ళికి మాట్లాడుకుంటే ఏంటంటే మీరు మొత్తం అమ్మాయికి సంబంధించిన టోటల్ అంతా కూడా మీరు ప్యాకేజ్లో చేస్తారు.
అలాగే ప్యాకేజ్ తీసుకుంటాం. ప్రీ బ్రైడల్ సర్వీస్ కొంతమంది కలిపి తీసుకుంటారు.
ఓకే.
అంటే ప్రీ బ్రైడల్ పెళ్ళికి ముందు చేయించుకునే వాళ్ళు ఉంటారు. పెళ్లి తర్వాత చేయించుకుంటారు.
అవును.
ఒక్కొక్క 2 నెలల ముందు నుంచి అంటే సిట్టింగ్స్ వైస్ తీసుకునే వాళ్ళు ఉంటారు.
ఓకే.
సో, డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎవరికి ఏం కావాలో అది మేము చూసి చక్కగా ఒక ప్యాకేజ్ ఇస్తామన్నమాట.
అచ్చా. ఓకే.
సో, అట్లా పెళ్ళికి ముందు వన్ సిట్టింగ్ చేయించుకునే వాళ్ళు కూడా ఉంటారు. వన్ టైమ్ వచ్చేసి అన్ని చేయించేసుకొని ఇంకా బ్రైడల్ మేకప్ బుకింగ్ చేసుకొని వెళ్ళిపోతారు.
ఉంటారు.
మేము డేట్ ఫిక్స్ చేసేసుకొని వాళ్ళకి అవుట్‌డోర్ వెళ్తాం అనమాట.
ఓ.
అంటే ఫంక్షన్ హాల్స్‌కి లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి మేకప్ చేసేసి వచ్చేస్తాం అనమాట.
అచ్చా. ఓకే. నేను జయ నెంబర్ కూడా మీకు వీడియోలో ఇస్తానండి. వీళ్ళ పార్లర్ సంబంధించి హిమాయత్ నగర్లో ఉంది. వెడ్డింగ్ మేకప్స్ అన్నీ కూడా తను స్పెషల్. ముఖ్యంగా ఏంటంటే హెయిర్ స్టైలిస్ట్ ఏ ఏజ్కి తగ్గ సెట్ అయ్యేటట్టుగా అట్లా చేస్తారు. కానీ ఇంకా ఎన్టీవీ, TV5 ఇటువంటి ఛానల్స్లో, ప్రముఖ ఛానల్స్లో పనిచేసే యాంకర్స్ చాలామంది, అలాగే మామూలుగా మన ప్రోగ్రామ్స్లో కనిపించే యాంకర్స్ వీళ్ళందరూ కూడా ఏంటంటే ఆ హెయిర్ ట్రిమ్మింగ్, ఆ లేయర్ కట్స్ ఇవన్నీ కూడా జయ దగ్గరే చేసుకుంటూ ఉంటారు.
ఈ హెయిర్ Stylings, hair cuts, ట్రీట్మెంట్స్ కూడా, అంటే హెయిర్ స్పాల్ కానివ్వండి, అలాంటి ట్రీట్మెంట్స్ కూడా నడుస్తూ ఉంటాయి.
అచ్చా, ఓకే. అన్నీ నడుస్తూ ఉంటాయి.
అన్నీ నడుస్తూ ఉంటాయి.
ఓకే ఓకే. అది చేత ఏంటంటే హెయిర్ మీరు ట్రిమ్మింగ్ చేయించుకోవాలి.
ఇప్పుడు చెప్పాలంటే ఎక్కువగా కెరటిన్ అండ్ బొటాక్స్ చాలా మంచిగా ఇప్పుడు నడుస్తుంది. చాలా హెల్తీ అవుతుంది హెయిర్.
ఓకే.
చాలా మందికి ఏమవుతుందంటే ఎవ్రీడే బ్లో డ్రై చేసుకోవడము, స్ట్రైట్నింగ్ చేసుకోవడం, హెయిర్ డ్యామేజ్ అవ్వడము, ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు.
అవును.
కాబట్టి వాళ్ళకి మనం బొటాక్స్ చేసామనుకోండి, మనం 6 మంత్ అంటే 5 to 6 month మనం ఏం బ్లో డ్రైలు, ఐరనింగ్లు, స్ట్రైట్నింగ్లు ఏం చేసే అవసరం ఉండదు.
ఓకే.
ఈజీగా స్నానం హెయిర్ వాష్ చేసేసుకోవడం, డ్రై చేసేసుకోవడం అంతే.
అచ్చా.
చాలా హెల్తీగా, స్ట్రైట్గా, షైనీగా చాలా బాగా కనిపిస్తుంది.
అంటే పర్మనెంట్ చేస్తారు మీరు.
అది పర్మనెంట్ అంటే అదే ఒక 5 to 6 month వస్తుంది అనమాట.
ఓకే.
చాలా చాలా హ్యాపీ ఉంటున్నారు క్లయింట్స్. నాకు చాలా మంది మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. అమ్మ మాకు ఇప్పుడు చాలా బాగుంది, లేకపోతే ఎవ్రీ హెయిర్ వాష్లో బ్లో డ్రై చేసుకోవాలంటే కష్టము, ఎవ్రీ మార్నింగ్ బయటికి వెళ్ళాలంటే కష్టము.
ఓ, కష్టం కదా. అవునవును అవును.
సో వాళ్ళు చాలా మంది హ్యాపీగా ఉన్నారు. బోటాక్స్ చాలా బాగా మంచి రన్ అవుతుంది ఇప్పుడు.
అచ్చా, చాలా మంచి ట్రీట్మెంట్ ఉందండి. ట్రీట్మెంట్ అంటే కూడా మనకి ఇప్పుడు బోర్ కొట్టింది, కొంచెం లుక్ మార్చుకోవాలి అని అనుకుంటే బెస్ట్ హెయిర్ స్టైలిస్ట్ అని మాత్రం నేను చెప్తానండి. రెండో వీడియో కూడా చేస్తున్నాను అని అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్లో చేశాను కానీ చాలామందికి తెలియదు. అప్పుడు ఒక నాకు 30-40 థౌజండే ఉన్నారు. ఇప్పుడు అందరికీ తెలిస్తే బాగుంటుందని నేను సడన్గా నా హెయిర్ ట్రిమ్మింగ్కి వచ్చి సడన్గా పెట్టుకున్నాను ఈ షూట్ నేను.
ఓకే, హెయిర్ కట్ అయిపోయింది.
చాలా బాగుంది కదా!
చాలా లుక్ చేంజ్.
జస్ట్ ట్రిమ్మింగ్ అంతే.
ట్రిమ్మింగ్ అంతే, మళ్ళీ ఎక్కువ లెంత్ కూడా నేను తీయలేదు.
లెంత్ కూడా తీయలేదు. బాగుంది. చాలా బాగుంది.
సో చాలా ప్రొఫెషనల్గా బాగుంది.
చాలా నీట్‌గా ఉంది.
మేక్ ఓవర్ అయిపోయారు.
ఓకే.
సో మీ ఏజ్కి చాలా కరెక్ట్గా ఉంది.
ఆ! కరెక్ట్‌గా ఉంది. చాలా బాగుంది. ఒకవేళ నేను ఇలా క్లిప్స్ పెట్టుకోవాలంటే ఎట్లా ఉంటది?
క్లచ్ పెట్టుకోవాలంటే కూడా పెట్టుకోవచ్చు.
ఒకసారి చూపించు.
మీరు బ్యాక్ స్టైల్ చూస్తే ఒకసారి ఇటు చూపిస్తే చూడండి, ఒకసారి బ్యాక్ చూడండి, బ్యాక్ ఎంత నీట్గా ఉందో.
ఆ!
సో మేడం మీరు లీవ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
చూడండి మీరు ఏమైనా ఒకవేళ
లీవ్ చేసుకోలే, వచ్చేది సమ్మర్ కాబట్టి నువ్వు అది ఎట్లా అనేది చూపిస్తే.
ఇప్పుడు చూడండి, ఇలా తీసుకొని మనం జస్ట్ ఒక హాఫ్ క్లచ్ పెట్టుకుంటే హోమ్ చేసేసి నేను చూపిస్తాను చూడండి.
హ్మ్. ఓకే.
అంటే మీరు శారీస్ ఎక్కువ కట్టుకుంటారు కాబట్టి మీరు ఈ స్టైల్లో చాలా బాగుంటుంది.
లుక్కే మార్చేసావుగా.
సే
చాలా బాగుందండి. లుక్కే మారిపోయింది. హెయిర్ కూడా చాలా బాగా నచ్చింది నాకు.
యా,
ఇవాళ కొత్తగా పరిచయం చేయక్కర్లేదు. హిమాయత్ నగర్‌లో 15 ఇయర్స్ నుంచి ఉందండి. యూనిక్ అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. అంటే మన ఏజ్‌కి తగ్గట్టుగా చక్కగా మనల్ని మేకోవర్ చేస్తుంది.
కానీ యాక్చువల్గా ఎవ్రీ 2-3 మంత్స్కి హాఫ్ ఇంచ్ ట్రిమ్ చేసుకుంటుంటే గ్రోత్ అనేది ఫాస్ట్ ఉంటుంది.
హ్మ్. అచ్చా! అచ్చా!
ఎప్పుడో 6 మంత్ 1 ఇయర్ అలా అన్నారనుకోండి, ఎంత ఉంటుందో హెయిర్ లెంత్ అంతే ఉంటుంది, కింద స్ప్లిట్ ఎండ్స్ ఉండిపోతాయి అండ్ డ్రై కూడా అవుతూ ఉంటుంది హెయిర్ అన్మేనేజ్.
ఓకే. ఆరోగ్యంగా కూడా ఉండదు హెయిర్. అచ్చా!
అందుకని ఎవ్రీ 3 మంత్స్కి 1 విజిటింగ్ ఖచ్చితంగా హెయిర్ కట్ అయినా కానివ్వండి, హెయిర్ స్పా కానివ్వండి, హెయిర్ కట్ ట్రీట్మెంట్ ఎవరైనా ప్రతి ఒక్కరు మెయింటైన్ చేయాలి హెయిర్ ట్రీట్మెంట్.
ఎవరైనా లేడీస్ అనేది అలా మనం మెయింటైన్ చేయగలిగితే
మనం స్కిన్కి తీసుకున్నంత హెయిర్కి తీసుకోము నిజంగా చెప్పాలంటే.
ఆ!
బట్ హెయిర్ స్కిన్ అన్నీ ఒకటేనండి.
అంతే కదా! జయ అయితే హెయిర్‌లో మాత్రం ఇలా రకరకాల అంటే లేయర్ కట్ అయితే సూపర్ చేస్తుందండి. మరి మీ పిల్లలు ఎవరికైనా కావాలంటే కూడా మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
యా, ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వస్తారండి. టీనేజ్ వాళ్ళు కానివ్వండి, కాలేజ్ స్టూడెంట్స్ కానివ్వండి, వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి.
అచ్చా! హ్మ్.
మనకి ఇంకా ఇయర్ పియర్సింగ్ స్పెషల్లీ చిన్న చిన్న అంటే 1 ఇయర్లో బేబీస్ కూడా ఇయర్ పియర్సింగ్, ఇయర్ చెవులు కుట్టడం అలాగా.
అచ్చా! అచ్చచ్చ! అంటే చెవులు కుడతారండి. మనకు కూడా చెవంతా కుట్టించుకోవాలంటే ఇక్కడ చక్కగా క్వాలిటీ మంచి
నెక్స్ట్ క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది, అంటే మీకు ఇన్ఫెక్షన్ అవ్వదు.
హ్మ్.
అండ్ మీరు ఒక్కొక్కసారి మేము గన్ షాట్ చేసి 1 ఇయర్కి వచ్చిన వాళ్ళకు కూడా మేము ఏదైతే స్టడ్స్ పెట్టి ఉంటామో అదే కంటిన్యూ చేస్తున్నారు 1 ఇయర్ అయినా కూడా.
మంచి క్వాలిటీ కూడా చేస్తారు.
క్వాలిటీ వైజ్ బాగుంటుంది.
కరెక్ట్‌గా ఉంటుందండి. నాకు ఒకసారి ఇప్పుడు కాదు 20 ఇయర్స్ బ్యాక్ ఓ చోట ఒక చోట కుట్టారు. అట్లా ఉండదు.
మేము అలా కాదు, చాలా ప్లాన్ చేసుకొని మార్క్ చేసి దాన్ని ఒకటికి ఒక 10 సార్లు చెక్ చేసి, ఎందుకంటే వన్ టైం కదా ఇది.
<laughs> చాలా కాదు. ఆ!
సో అందుకని మేము క్లియర్గా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సో ఇయర్ పియర్సింగ్ మాత్రం చాలా ఎక్కువగా నడుస్తుంది.
ఇంకా మీ సర్వీసెస్ కొత్తగా చూసినోళ్ళు కూడా తెలుస్తుంది కాబట్టి, ఇంకా ఏమేమి ఉన్నాయో అది కూడా ఒకసారి ఎక్స్‌ప్లెయిన్ చేయండి.
యా, అన్నీ ఉన్నాయండి. మనం థ్రెడ్డింగ్ దగ్గర నుంచి threading, facials, pedicures, manicures, hair spas కానివ్వండి, హెయిర్ కట్స్ కానివ్వండి, హెయిర్ స్టైలింగ్ కానివ్వండి, లైట్ మేకప్ నుంచి బ్రైడల్ మేకప్, పార్టీ మేకప్స్ ఉన్నాయి.
హ్మ్.
అండ్ ఇయర్ పియర్సింగ్ ఉంది, హైలైట్స్ ఉన్నాయి, కెరటిన్ ఉంది, స్ట్రైట్నింగ్ ఉంది, పంపింగ్ ఉంది.
హ్మ్. వాహ్!
అండ్ ఇప్పుడు కొత్తగా బొటాక్స్ వచ్చింది, సో సిస్టీన్ ఉంది. ఆల్ హెయిర్ మనకి ఇప్పుడు డాండ్రఫ్ ఉందనుకోండి, డాండ్రఫ్ ట్రీట్మెంట్ ఉంది. హెయిర్ లాస్ ఉందనుకోండి, హెయిర్ లాస్ ట్రీట్మెంట్ ఉంది. సో ఆల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి హెయిర్కి సంబంధించినవి. హెయిర్ కట్స్, స్టైలింగ్, మేకప్స్ అన్ని సర్వీసెస్ అవైలబిలిటీ ఉన్నాయి.
అచ్చా, అన్నీ ఉన్నాయండి. యూనిక్ హిమాయత్ నగర్లో ఉంది. నేను యూనిక్ సంబంధించిన అన్ని వివరాలు కూడా మీకు వీడియోలో ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ముఖ్యంగా ఏంటంటే నేను మీకు జైన్ పరిచయం చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి అంటే, ఇప్పుడు అంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీరు ఒక బెస్ట్ హెయిర్ స్టైలిస్ట్, అలాగే మీ ఫంక్షన్కి సంబంధించి మేకప్స్లో తను స్పెషల్. మా ఇంటి ఫంక్షన్ కూడా పిలిచాము. సో ఏంటంటే మీరు అలా దేనికైనా కావాలని అనుకుంటే కనుక మీరు జైతో చక్కగా మాట్లాడచ్చు, మీ అపాయింట్మెంట్ బుక్ చేసుకుని మీరు చేసుకోవచ్చు. అలాగే ఇన్ని చెప్తున్నాం కదా, ప్రైజెస్ భారీగా ఉంటాయని కూడా అనుకోక్కర్లేదు. చక్కగా అందరికీ అందుబాటులో చక్కటి ట్రీట్మెంట్స్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది.
అందుబాటులో ఉన్న ప్రైజెసే ఉన్నాయి.
ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. Thank you so much Vijaya.
Yeah! Thank you.
మీరు ఇలా లుక్ మార్చుకోవచ్చు అంటే నాకైతే హాయి. మళ్ళీ నా ప్రొఫెషనల్ అంటే నేను జాబ్ చేస్తున్న ఉమెన్ లాగా నాకు అనిపిస్తుంది.
Yeah! మళ్ళీ ఎళ్ళిపోయారు. మళ్ళీ బ్యాక్ మన స్క్రీన్ మీద.
వెళ్ళిపోయారు మళ్ళీ.
<chuckles> యాహ్!
చాలా బాగుంది, అంటే హాయిగా అనిపించింది. తను చెప్పినట్టు ఏంటంటే ప్రతి 3 monthsకి మనం చిన్నగా చేసుకుంటే హెయిర్ బాగుంటుంది.
ఒక హాఫ్ ఇంచ్ అన్నా ట్రిమ్ చేసుకోవాలి. ఖచ్చితంగా చేసుకోవాలి.
అలాగే వీళ్ళు చెప్పిందే నేను ఫాలో అవుతూ వస్తున్నాను. ఒకటే షాంపూ, ఒకటే హెయిర్ కలర్, అంతే. అదే బ్రాండ్ ఇప్పటికీ అలా స్టిల్ వాడుతున్నా, జుట్టు అస్సలు పాడవలేదు నాకు. సో ఇటువంటి బెస్ట్ సలహాలు ఎన్నో ఇస్తుంది.
<laughs>
పెడిక్యూర్ మానిక్యూర్ అయితే ఇక్కడ స్పెషల్. ఇక మరి ప్రమోషన్ అని మాత్రం మీరు అనుకోద్దు, నా బెస్ట్ ఫ్రెండ్. సో నేను ఒక మంచి అమ్మాయిని మీకు పరిచయం చేస్తే బాగుంటుందని నేను పరిచయం చేశాను.
యాహ్!
సో ఇక మీ ఇష్టం.
యాహ్! మా మేడం రాకపోతే నాకే టెన్షన్ అయితుంది. ఎలా ఉంటారో ఏమో, ఎలా కనిపిస్తారో. ముందు అప్పుడు మీరు TV5లో వర్క్ చేసినప్పుడు కూడా నేను ఇంతే కాన్సంట్రేషన్ చూపించాను.
<laughs>
ఇప్పుడు మీరు యూట్యూబ్ ఛానెల్ చేస్తున్నప్పుడు కూడా నేను ఇప్పుడు నా కళ్ళు ఎప్పుడు స్టైలింగ్ మీదనే పోతది.
అవును. <laughs>
ఎవరైనా కొంచెం చేంజెస్ వస్తే ఇమ్మీడియేట్‌లీ కాల్ చేస్తాను. మేడం ఇది హెయిర్ స్టైల్ చేంజ్ అవుతుంది అండ్ షేప్ అవుట్ అయితుంది. వచ్చేయండి అనగానే ఇమ్మీడియేట్‌లీ వచ్చేస్తారు పాపం నిజంగా.
అవునవును.
ఇప్పుడు న్యూస్ రీడర్స్ ఉంటా కూడా వాళ్ళు కూడా వచ్చి చేయించుకుంటా ఉంటారు.
అవును. వాళ్ళు రెగ్యులర్ వస్తూ ఉంటారు.
మన కాల్ కోసం వెయిట్ చేస్తా ఉంటారు. ఆ! జయ నువ్వు చెప్పినావు స్క్రీన్ మీద చూసావా వచ్చేస్తా.
అవును.
అంతే.
<laughs> కొంచెం ఏం లేదండి.
మీలాగానే.
ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఒక మంచి చీర కడతాం. మంచి చీర కట్టినప్పుడు మన స్కిన్, మన హెయిర్ ఇవన్నీ బాగాలేనప్పుడు ఎందుకా చీర కదా!
<laughs> యాహ్!
ఇవన్నీ మనం మెయింటైన్ చేసిన అందం, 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 అది అందం కావాలి అని అనుకున్నప్పుడు మనం కొంచెం కొంచెం నెయిల్స్ క్లీన్ చేసుకోవటం కానీ, ఫేషియల్ కానీ, ఫేషియల్ మీకు వద్దు అని అనుకుంటే క్లీనప్ చేయించుకుని, హెయిర్ ట్రీట్మెంట్ తీసుకుని ఇట్లా ఉంటూ ఉంటే మనకి కూడా ఆరోగ్యంగా ఉన్న ఫీల్ వస్తుందండి.
రియల్లీ ఇది పాయింట్. ఇది పాయింట్ యాక్చువల్‌గా.
ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళకి నేను సలహా ఇస్తున్నాను. నెంబర్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లోను, వీడియోలో కూడా ఇస్తాను నేను. సో మీరు జైతో మాట్లాడి చక్కగా మీరు ఇక్కడ మీ సర్వీస్ ఏమేం కావాలో అన్నీ కూడా చేయించుకోవచ్చు. ఇంకొక చిన్న రిక్వెస్ట్, nagasree diaries అని చూసొస్తే మాత్రం ఎంతో కొంత 5% ఏదో కొంత మీరు డిస్కౌంట్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి.
డెఫినైట్‌లీ. మీ మీ ఛానెల్ నుంచి వచ్చే వాళ్ళకైతే 100% నేను discount చేస్తాను.
Thank you so much Jaya. అది కూడా మీకు ఇప్పిస్తున్నానండి.
<chuckles>
ఇక మీరు చక్కగా ఈ ప్లేస్ని యూజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Thank you అండి.